హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఒక మనిషి డిన్నర్లో చేయాల్సినవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. అంటే డిన్నర్ అనొచ్చు, లంచ్ అనొచ్చు, పొద్దు పొద్దున్నే టిఫిన్ చేయని వాళ్ళు లాస్ట్కి పొద్దు పొద్దున్నే తినేటివి కూడా అనవచ్చు అనమాట. వైట్ రైస్తో పాటు ఆమ్లెట్. మా ఆయనకి ఏదైనా ఫ్రై కర్రీస్ ఉన్నప్పుడు ఆమ్లెట్ తినడం అంటే బాగా ఇష్టం, అందుకోసం అని చెప్పేసి ఆమ్లెట్ పెట్టినాము. ఇక్కడ వచ్చేసి బెండకాయ నా ఫేవరెట్ కర్రీ, ఇంకా మిర్చి బజ్జీ, వడ, సమోసా, అరటిపండు, ఇట్లా ఒకటి అనకుండా అన్ని రకాలుగా ఉండేటట్టు చూసుకున్నాం అన్నట్టు.
అదో రకం అదో రకం తింటే కడుపు నిండుతుంది అనే ఉద్దేశంగా అదో రకం ఏది ఒకటి నచ్చకపోయినా ఒకటి నచ్చచ్చు అనే ఉద్దేశంగా ఇట్లా తింటాం అనమాట. ఇదే మా రిచ్ కిడ్ భోజనం. <laughs> రిచ్ కిడ్ భోజనం. దీనిలో ఎగ్స్ కూడా కలుపుతారంటే వర్షి అద్దనడం జరిగింది. ఎందుకంటే నీసు సరిపిస్తా నీళ్ళం ఎప్పటికీ తినలేకపోతున్నా అని అన్నది తిండి పోటీలో. అందుకని ఇప్పుడు మాత్రమే తీసేయడమైంది.
మా ఆయనకి బాయిల్ ఎగ్స్ ఉంటాయన్నమాట. ఇట్లా ఒక మంచి ప్రాపర్గా మంచి మీల్ తీసుకున్నా అంటే మంచి భోజనం తీసుకున్నా అనే ఫీల్ ఉంటుంది అన్నట్టు మా ఆయనకి. ఇట్లా అన్నం ఉండి, ఆమ్లెట్ ఉండి, పక్కకు బజ్జీలు, ఇట్లా బజ్జీలు ఏదో ఒకటి పకోడియో లేకపోతే ఏదో ఒకటి ఎట్లా ఉండాలన్నట్టు. ఆయిల్ ఫుడ్ ఉండి ఒకటి ఉంటే చాలు.
అంటే ఇంతగానం కాదు, ఒకటి ఏదైనా ఒక ఐటమ్ ఉంటే ఆయిల్ ఫుడ్ ఒకటి చిన్నగా ఫ్రై చేసి ఉంటే అయిపోతుంది. ఎగ్స్ ఉండాలి, ఒక 4 ఉడకబెట్టిన ఎగ్స్ ఉండాలి. అట్లయితే ఇవి అరటి పండ్లు ఎప్పటికీ ఉండేటివే. ఇవి అన్నం అరగడానికి మంచిగా పనిచేస్తాయి అన్నట్టు. మేము ఎప్పుడు ఏది తిన్నా ఎంత చెత్త చెత్త అంత లోపల వేసినా అది అరిగిస్తాయి అన్నట్టు.
అయ్యో భోజనాలు చెత్తాలద్దు కదా ఇక.
అదే అంటే ఇష్టం వచ్చినట్టు తింటాం కదా మనం ఎక్కువ, అదనమాట. అయితే ఇక్కడ రెండు టాస్కులు లాగానే చేద్దాం ఇది మొత్తాన్ని. ఎట్లా చేద్దామంటే ఈ బెండకాయ కర్రీ అన్నంలో కలుపుతాం, ఎగ్ కూడా అన్నంలో తినొచ్చు, దీంతో పాటు మిర్చి తినాలి, ఓకేనా? సమోసా, వడ, అరటి పండ్లు ఒకటిసారి తినాలి అన్నట్టు, ఓకేనా?
ఓకే, ఫస్ట్ అదేంది మరి రెండు టాస్కులు?
రెండే టాస్కులు, మూడు టాస్కులు లేవు. దానిలో రెండు వరకు వెళ్తే వాళ్ళు ఒకటి డ్రా అవుతుంది, అంతే, డ్రా, ఇద్దరు సమానం.
ఒకటి నేను ఒకటి నువ్వు గెలిస్తే. అయ్యో ఈసారి వెరైటీ ఉంది.
దీనిలో గెలిస్తే ఈసారి చెట్టు పెట్టుడు కాదు, ఇది కాదు, అంటే చెట్లు పెట్టడానికి ఇప్పుడు నైట్ కదా, చెట్లు పెట్టలేము బయటికి పోయి. అందుకని గెలిస్తే, నేను గెలిస్తే నాకు నువ్వు ఏదైనా గిఫ్ట్ కొని,
అమ్మో.
ఓకేనా? నాకు నచ్చేది. నువ్వు గెలిస్తే నీకు నచ్చేది గిఫ్ట్ కొనిస్తాను. నువ్వు చెప్పినా సరే, నేను నన్ను సర్ప్రైజ్గా తీసుకురమ్మన్నా సరే,
ఓకే డన్.
ఓకేనా?
ఈసారి వెరైటీ ఉందన్నమాట. రెండే టాస్క్లట, రెండు టాస్క్లలో రెండు విన్ అవ్వాల్సిందే ఖచ్చితంగా, లేకపోతే మ్యాచ్ డ్రా అవుతుంది. ఒకరొకటి గెలిస్తే మ్యాచ్.
మ్యాచ్ అవుతుంది, లేకుంటే కొనియాల్సి వస్తుంది మరి. అందుకని డ్రానన్నా చేసుకోవాలి, అంటే తప్పనిసరి అన్నట్టు ఖచ్చితంగా లాస్ట్ వరకు చివరి వరకు తినాలి.
అవునవును
ఇప్పుడు 3 టాస్కులు వెళ్తే 2 గెలిస్తే అప్పుడు ఏమనిపిస్తుంది, ఏం కత్తి ఒకటి అయిపోయింది కదా అనిపిస్తుంది.
తినాలి. అవును.
ఇప్పుడు ఖచ్చితంగా ఒకటి డ్రానన్నా చేయడానికి ప్రయత్నించాలన్నమాట.
అయితే ఈ బెండకాయ కర్రీ నాకు ఫేవరెట్ ఎందుకు అయింది అని అంటే అప్పట్లో మ్యాథ్స్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి ఎప్పటికీ బెండకాయ కర్రీ వండేది. అట్లా ఈ బెండకాయ ఫ్రై, బెండకాయ అంటే బాగా ఇష్టం అయిపోయింది. మరి లేట్ చేయకుండా ఇక స్టార్ట్ చేసేద్దాం.
స్టార్ట్ చేద్దాం, బాగా ఆకలి అవుతుంది, చెమటలు వస్తాయి అందుకని. ఎందుకంటే వాయిస్ మంచిగా వినరావాలని మేము ఏం చేస్తామంటే ఫ్యాన్లు బంద్ చేస్తాం. ఇంట్లో ఉంటే ఎప్పటికీ ఫ్యాన్లకు అలవాటు అయిపోయినాం కాబట్టి ఉడకపోతే ఎక్కువ ఉంటుంది అనమాట, చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. మళ్ళీ సౌండ్స్, గాలి సౌండ్ వల్ల మీకు వినరాదని చెప్పి ఇట్లా చూస్తాం.
మరి లేట్ చేయకే.
మిర్చి బజ్జీ, ఇది ఫస్ట్ టాస్క్లో మిర్చి బజ్జీ, ఎగ్ ఆమ్లెట్ అంటే అట్టు, ఇది ఆమ్లెట్ కాదు అట్టు, బెండకాయ కర్రీ.
ఆమ్లెట్. అట్టు అట్టు. నాకు అట్టుకు ఆమ్లెట్కి అసలు తేడా తెలియకపోయేది. బావ స్టార్టింగ్లో అమ్మ వేస్తుంది తుక్ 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 అని అంటది, అట్లెయ్యి అట్లెయ్యి అని అంటే నాకు అసలు గుడ్డు పగలగొట్టుడే తెలియరా దేవుడా అంటే ఈ ఆమ్లెట్ ఏంది లొల్లి అంటే అత్తమ్మ దగ్గరికి పోయినాక అత్తమ్మ ఒకసారి వేస్తుంటే చూసి నేర్చుకున్నాను అన్నట్టు. ఇక అప్పుడు అట్టు పర్ఫెక్ట్గా వచ్చింది.
స్టార్ట్ చేద్దాం ఫస్ట్, ఇక బాగా లేట్ అయిపోతుంది. 1 2 3 స్టార్ట్. నేను ఎక్కువ కర్రీ ఏదైనా, ఏ కర్రీ వర్షకి ఇష్టమైన కర్రీ అయినా నాకు ఇష్టమైన కర్రీ అయినా ఎక్కువ కర్రీ తింటా. నేనే విన్నర్, నేనే విన్నర్, నేనే విన్నర్. మా లాస్ట్ వరకు టక్కడ కొరికినాం. అది మిర్చి
నాకు సన్న పడ్డది, మళ్ళీ పిండి పిండి బాగా వచ్చింది.
కొంచెం పిండి పిండి బాగుంది, దానిలో ఎక్కువ సోడా వేసినట్టున్నారు.
బయట నుంచి తెచ్చినాం అనమాట ఇవి. మనం ఇంట్లో చేసుకునే బెటర్ అనిపిస్తుంది.
మిర్చి ఎట్లయినా ఇంట్లోనే వేసుకోవాలి, ఇంట్లో వేసుకుంటే కొంచెం సన్నగా వస్తుంది, దానిలో ఎక్కువ మనం కావాల్సినంత సోడా వేసుకుంటాం. అక్కడైతే వాళ్ళు ఇష్టం వచ్చినంత సోడా వేస్తారు కాబట్టి అది కొంచెం ఎట్లనో అయింది అది.
అది సెకండ్ టాస్క్.
నెక్స్ట్ టాస్క్ అరటి పండ్లు, 2 అరటి పండ్లు, సమోసా ఇది.
మ్యాచ్ డ్రా చేయబోతానమ్మా నేను, ముఖ్యంగా మ్యాచ్ డ్రా చేయబోతానన్నా గెలవబోతానన్నా చూద్దాం. సన్న పడ్డది అసలు నాకు, లేకపోతే అసలు నేనే విన్నా.
అందుకని నేను కొంచెం ఆగినా, ఇంకా నేను కొంచెం ఆగినా కానీ కొంచెం టైం రా తీసుకొని మరి తిన్నా.
నువ్వు ఆగుతావా బాబా? ఎవరు అయినా నువ్వు ఆగవు, అస్సలు ఆగవు. మరి
1 2 3 స్టార్ట్. ఈ 3 తినాలి. 2 అరటి పండ్లు కొంచెం ఆగుదామా?
నువ్వు అరటి పండు ఎందుకు ఫస్ట్ స్టార్ట్ చేసినావు?
ఈ సమోసా ఎట్లా తిన్నావా బాబు?
Done, task done, match draw. ఇప్పుడు ఎవరికి ఎవరు గిఫ్ట్ ఇవ్వాలి? ఎవరికి ఎవరు గిఫ్ట్ ఇవ్వాలి?
నువ్వే నాకు గిఫ్ట్ ఇవ్వాలి. అన్నం, నేను అన్నం, కర్రీ, ఎగ్, మిర్చి, అది నాలుగు కలిపి ఫస్ట్ కొట్టిన ఒకటి.
కాదు, ఇప్పుడు టాస్క్ లాగా అనుకున్నాం. అనుకున్న తర్వాత ఇది ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఈ టాస్క్ వాళ్ళ విన్ అయినట్టు, ఈ టాస్క్ వాళ్ళు విన్ కానట్టు అని అంటే ఎట్లా ఎట్లా బాబా
నువ్వు అప్పుడు అన్నదా నాకు అన్నం కొంచెం ఎక్కువ వచ్చిందని?
అనిపించింది నాకు. నాకు సన్న పడ్డది, లేకపోతే నేను ఆ టాస్క్ నేనే విన్ అయ్యేది. అసలు సమోసా ఫస్ట్ తిన్నానుంటే బాబా నువ్వు సమోసా లాస్ట్ కొంచెం బనానా.
లాస్ట్కి తింటా అంటే అసలు ఎంత అనిపిస్తుంది.
మళ్ళీ ఇంకా జోక్ ఏంటంటే నేను వడ తిన్నా కదా, వడ కొసర అట్లనే ఉన్నది, వడ అరటి పండు కలిపి తిన్నా.
ఇరగా కడుపు నిండుతా అంటే, ఇరగా కడుపు నిండినాక అరటి పండు తినాలంటే తినబుద్ధి తీయ తీయగా.
అవునవును, ఆయిల్ ఫుడ్ అస్సలు కష్టం.
ఇక ఇవి కడుపు బాగా నిండినాక ఆయిల్ ఫుడ్ తినాలంటే అస్సలు తినలేము.
అవును.
అది నేను చేసిన మిస్టేక్ ఈరోజు.
అంటే ఎప్పుడైనా రైస్ ఇట్లా కర్రీ ఏదైనా ఫ్రై కర్రీ కానీ పప్పు కానీ ఏమన్నా ఉన్నప్పుడు కొంచెం కొంచెం కొన్ని పకోడీలు ఉంటే బాగుండు, లేకపోతే ఒక్క మిర్చి బజ్జీ రెండు మిర్చి బజ్జీలు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ గిన్ని రకాలు ఉంటే మాత్రం అబ్బో అనిపిస్తుంది. అంటే సమోసా, వడ, మిర్చి బజ్జీ ఇట్లా ఉండేసరికి బాగా అనిపిస్తుంది. ఇన్ని రకాలు ఒకటేసారి అయితే ఎప్పుడు చేసుకోము, ఇది ఇట్లా తిండి పొట్టు కోసమే ఉన్నది. ఈ మూడు రకాలు ఒకటేసారి చేయాలంటే నేను సగం రోజు పడుతుంది కావచ్చు. ఎందుకంటే అన్ని
అంటే ఒక్క స్నాక్ అయితే చేస్తుంది ఖచ్చితంగా. అంటే నైట్లో ఒక స్నాక్, రోజు ఆయిల్ ఫుడ్ అలవాటు అయిపోయింది కొంచెం కొంచెం.
అంటే సాయంత్రం పిల్లలకి స్నాక్స్ కావాలి కాబట్టి బావ కూడా కొంచెం ఆయిల్ ఫుడ్ అంటే ఒక పూటకి ఇష్టమే. పకోడీ కానీ సర్వపిండి కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా స్నాక్స్, ఆలు బజ్జీ, ఎగ్ బజ్జీ, ఇట్లా రోజు ఏదో ఒకటి, బ్రెడ్ బజ్జీ, ఇట్లా ఏదో ఒక బజ్జీ స్నాక్ ఈవినింగ్ టైంలో మరీ ఎక్కువ కాదు, లైట్గానే అయినా సరే కానీ తీసుకుంటాం.
మిర్చి, ఆలు బజ్జీ వేస్తారు, ఎగ్ బజ్జీ, బ్రెడ్ బజ్జీ ఎక్కువ.
అది అన్నంతో పాటు తింటే ఇప్పుడు కడుపు ఫుల్ అయింది, <laughs> మంచిగా అనిపిస్తా ఉన్నది. ఇది బాబు మరి డ్రా అయింది కదా మ్యాచ్, ఎవరికి ఎవరు గిఫ్ట్ ఇవ్వబోతారు చెప్పు.
ఎవరికేం లేదు ఇక.
నువ్వు నాకు ఇయ్యి.
నేనా? నేను ఎందుకు ఇస్తా?
అమ్మో సరే ఇయ్యి.
సరే నేను ఇస్తాను, నువ్వు ఇయ్యి. నాకు కావాల్సింది నేను పెద్దది అడుగుతా.
అబ్బా వద్దు వద్దులే ఇక, ఎందుకులే అబ్బో నాకు కావాలంటే బాగా కావాలనేటట్టున్నాడు.
ఇష్టం.
3 టాస్కులు పెడితే బాగుండు కానీ ఇంకా నైట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఎక్కువ హెవీగా కూడా ఫుడ్ తీసుకోలేం కదా. నైట్ కొంచెం అరిగేటట్టుగానే తీసుకోవాలి, మళ్ళీ కొంచెం ఎక్కువ అయిపోయినా మళ్ళీ పులిసరం వచ్చుడు కానీ అట్లా అయితే, అందుకని నైట్ కూడా డిన్నర్ మేము తొందరగానే చేసేస్తూ ఉంటాం. అందులో భాగంగానే గిట్లా లిమిటెడ్గా తిండి పోటీలు ఇట్లా పెట్టుకున్నాం. మ్యాచ్ మాత్రం విద్ద అయింది అన్నట్టు, అంటే సమానం అయిపోయింది. ఇదొక వెరైటీ తిండి పోటీ అన్నట్టు, ఎక్కువ హెవీ కాకుండా ఎక్కువ ఇది కాకుండా ఇట్లా లిమిట్గా పెట్టేసుకున్నాం, మేము తినేట్టుగా పెట్టేసుకున్నాము. కడుపు హాయిగా ఉన్నది. ఇదండి సరదా సరదాగా డిన్నర్ తిండి పోటీ అన్నట్టు. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ తిండి పోటీ ఏమొస్తుంది ఏందనేది చూద్దాం.
చూద్దాం. Thank you, bye bye.
Thank you, bye bye.
నీళ్ళు నా ఇంతగానం అయిపోయినాయి, నీ తక్కువ అయిపోయినాయి, అందుకనే గెలిచినావు నువ్వు.
తక్కువ అయిపోయింది,
ఎక్కువ నీళ్ళు తాగితే కడుపు ఉబ్బుతుంది.
కడుపు ఉబ్బుతుంది. అవును, ఏదేమైనా వాటర్ అయితే బాగా తీసుకుంటా ఉన్నాం ఫుడ్ అరగాలని చెప్పేసి.
Thank you, bye bye.